హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు మోహన్. ఈరోజు ఒక చిన్న టాపిక్ అండి. చాలామంది కస్టమర్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఎక్కడొకట ఒక ఫ్లాట్ అయితే కొంటారు, ఖచ్చితంగా ఒక మంచి ఫ్లాట్ కొంటారు. వాళ్ళు అంటారు, ఈరోజు ఇన్వెస్ట్ చేస్తే ఒక ఐదు నెలల తర్వాత ఫోన్ చేసి రేట్ ఎంత పెరిగిందంటారు, సంవత్సరం తర్వాత ఫోన్ చేసి రేట్ ఎంత పెరిగింది అని ఇలాగా ప్రతిసారి ఫోన్ చేసి రేట్లు ఎంత, ఖచ్చితంగా మీరు ఫోన్ చేసిన ప్రతిసారి సమాధానం చెప్తాం, అది మా సర్వీస్ మాట. కాకపోతే ఒక ప్రాపర్టీ కొన్నప్పుడు ఒక కస్టమర్కి ఉండవలసిన మెయిన్ ఆలోచన ఏంటంటే టెన్ ఇయర్స్ మినిమం విజన్ ఉండాలి. లాంగ్ విజన్ మీదే ప్రాపర్టీ కొనాలంటే పది సంవత్సరాలు మనం పెట్టుబడి పెట్టిన తర్వాత పది సంవత్సరాల వైపు దాని వైపు చూడకూడదు. చూస్తే మీకు రేటు పెరుగుతుందని మనం చెప్పలేం, రోజు బంగారం పెరిగినట్టు. కానీ ఖచ్చితంగా టెన్ ఇయర్స్ తర్వాత డబల్ అయ్యి తీరుతుంది. డబల్ అవ్వచ్చు, త్రిబుల్ అవ్వచ్చు, అటుపక్క వచ్చే ప్రాజెక్ట్స్ బట్టి. సో ప్రాపర్టీ కొన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి లాంగ్ విజన్ ఖచ్చితంగా ఉండాలి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రాపర్టీ కొనుగోలు చేయండి. ఆ ప్రాపర్టీ కూడా సరైన ప్రాపర్టీ కొనండి. అలాంటి మంచి ప్రాపర్టీస్ కావాలంటే ASSETMAMAని కాంటాక్ట్ చేయండి. Thank you.